పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెల ఏడవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు, అంటే ఏడవ తేదీ ఆదివారం నుంచి పదమూడవ తేదీ శనివారం వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారి యొక్క వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఒక మూడు నాలుగు పాయింట్లు క్లుప్తంగా తెలియజేస్తాను. మేషరాశి వారికి ప్రస్తుతం జరుగుతున్న గ్రహస్థితి ప్రకారం కనుక పరిశీలించినట్లయితే జన్మరాశ్యాధిపతి అయినటువంటి కుజుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. అన్ని గ్రహాలు కూడా అనుకూలమైనటువంటి స్థానాలలో సంచరిస్తున్నాయి. ఎక్కడా కూడా మేషరాశి వారికి ప్రతికూలమైనటువంటి గ్రహస్థితి లేదు. ఒకే ఒక్క ప్రతికూలత ఏమిటంటే మేషరాశికి మీ జన్మరాశిలో సంచరించేటటువంటి కుజుడు మీద శనిగ్రహం యొక్క వీక్షణ ఉన్నది. ఆల్రెడీ మీ రాశికి లాభస్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నాడు. శనిగ్రహం యొక్క వీక్షణ ఉన్నటువంటి కారణం చేత చేసేటటువంటి పనులు కొద్దిగా ఆలస్యం అవుతాయి. కానీ జన్మరాశిలోనే కుజుడు యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత కొత్త కొత్త కాంట్రాక్ట్లు అనేటటువంటివి వస్తాయి. కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారికి బ్రహ్మాండంగా ఉంటుంది. రెండవ స్థానంలో గురుడి యొక్క సంచారం జరుగుతున్నది. ద్వితీయాధిపతి చతుర్థంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థిక వ్యవహారాలు అత్యంత అనుకూలంగా మారుతూ ఉంటాయి. ఆకస్మికమైనటువంటి ధనలబ్ధి చేకూరుతూ ఉంది. ముఖ్యంగా ఈ మాసం ఈ మాసంలో ఈ ఈ వారం ఈ వార ఫలితాలు ఏడవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు కనుక పరిశీలించినట్లయితే మిత్ర బలం అనేటటువంటిది బాగా పెరుగుతుంది. సోదర బలం పెరుగుతుంది. ధైర్యంతో సాహసంతో అడుగులు వేస్తారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయము, చేసినటువంటి ప్రతి ఆలోచన కూడా ఆలోచన కూడా ఆచరణగా మారుతుంది. ఆ ప్రతి ఆచరణ కూడా చక్కగా విజయవంతంగా మారుతుంది. తద్వారా మేషరాశి వారు సత్ఫలితాలు పొందుతారు. ప్రధానంగా తీసుకుంటే మీ రాశికి చతుర్థ స్థానంలో బుధుడి యొక్క సంచారం జరుగుతున్నది. ఏడవ తేదీ వరకు ఏడవ తేదీ వరకు శుక్రుడు కూడా మీ రాశికి తృతీయ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి గృహాలకు సంబంధించినటువంటి, స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. సమాజంలో చక్కగా గౌరవం పెరుగుతుంది. విశేషమైనటువంటి ప్రజాదరణను కూడా పొందుతారు. ఈ ఎవరైతే ఈ మాసం ఈ జూలై నెలలో ఏడవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు ఈ మధ్యలో ఉద్యోగ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఆకస్మికమైనటువంటి ఉద్యోగ లబ్ధి కూడా చేకూరుతూ ఉంది. ఉద్యోగపరమైనటువంటి అనుకూలతలు కలుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఏడవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు ఉన్న రోజులు కనుక పరిశీలిస్తే ఏ రోజు ఏ విధంగా ఉంటుందని కనుక మనం పరిశీలించినట్లయితే ఏడవ తేదీ ఉదయం నుంచి తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషాల వరకు మేషరాశి వారు పట్టింది బంగారం అన్నట్టుగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే చాలా గొప్ప కార్యాన్ని సాధించాము అనేటటువంటి భావన కలుగుతుంది. ఆర్థికంగా డెవలప్మెంట్స్ కలుగుతూ ఉంటాయి. స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలు చక్కగా ఉంటాయి. గృహంలో మార్పులు చేర్పులు చేయటానికి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. నూతన ప్రయత్నాలన్నీ కూడా చక్కగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషాల నుంచి పదకొండవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో సంతానపరమైనటువంటి విషయాలు చాలా ఆనందకరంగా మారుతూ ఉంటాయి. ఎక్కడెక్కడైతే సంతానపరంగా ఇబ్బందులు కలుగుతున్నాయో ఆ ఇబ్బందులు తొలగించుకునేటటువంటి విధంగా చేస్తారు. అలానే సంతానానికి సంబంధించినటువంటి విద్యా విషయాలలో కూడా ఆశించినటువంటి ఫలితాన్ని పొందుతారు. ఉన్నత విద్య కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలలో కూడా ఊహించని శుభవార్తలు వింటారు. పదకొండవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల నుంచి ఇక పదమూడవ తేదీ రాత్రి వరకు ఉన్నటువంటి సమయం స్వల్పమైనటువంటి అనారోగ్యాన్ని, ఆకస్మికమైనటువంటి ఇబ్బందులను, ఆర్థిక నష్టాలను, అధికమైనటువంటి శ్రమను కలిగిస్తుంది. ఈ వారంలో మేషరాశి వారు చేయదగినటువంటి అద్భుతమైనటువంటి పరిహారం ఏమిటి అంటే, ఈ వారంలో ఈ రాశి వారు చేయదగినటువంటి పరిహారం విష్ణు సహస్రనామ పారాయణ చేయటం చాలా మంచిది. దానితో పాటు వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి తులసిమాలను, వీలైతే ఒక కమలాన్ని కూడా కనుక సమర్పించినట్లయితే తద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. ఇవి మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.